హలో ఫ్రెండ్స్, అందరికీ బ్లౌజ్ ఇది. బ్లౌజ్తో పాటు బ్లౌజ్ పీస్తో మిగిలిన హెయిర్ బ్యాండ్ కూడా తయారు చేశాను. షార్ట్లో ఉంది వీడియో. హ్యాండ్స్ పఫ్ ఇచ్చాను లైట్గా, ఇలా ఇలా తక్కువ క్లాత్తోనే పఫ్ ఇచ్చాను. ఫ్రంట్ సైడ్ ఇలా ఇప్పుడు ట్రెండ్ అవుతుంది కదా, ఆ మోడల్ అలా ఇచ్చాను. ఇప్పుడు బ్యాక్ నెక్ ఎలా డిజైన్ చేశానో చూపిస్తాను, చూసేయండి. ఇలా ఈ మోడల్ కట్ చేసుకున్నాను నేను. మోడల్ కోసం క్యాన్వాస్ కట్ చేసుకున్న తర్వాత ఇలా లైనింగ్ ఫ్యాబ్రిక్ కట్ చేసుకున్నాను. దాని మీద ఇట్లా సెట్ చేసుకొని మధ్యలో ఇలా స్టిచ్ చేసుకున్నాను లైనింగ్. తర్వాత గమ్ అంటించేసి ఐరన్ చేసుకున్నాను లైనింగ్ క్యాన్వాస్. ఐరన్ చేసుకుంటే బాగా స్టిఫ్ ఉంటుంది. ఇలా ఐరన్ చేసిన తర్వాత ఇలా వస్తుంది. అలా మర్చేసి కుట్టుకున్న తర్వాత ఇలా మధ్యలో మనకి గుర్తు పెట్టుకోవాలి, ఎక్కడి వరకు నెక్ ఉంది, ఎక్కడి వరకు గీసుకున్నామని. పెట్టుకున్న తర్వాత ఇలా మనం షేప్ ప్రకారం ఇలా కుట్టేసుకోవాలి చూపిస్తున్న విధంగా. మధ్యలో గ్యాప్ ఇచ్చుకొని తర్వాత అటు సైడ్ ఇటు సైడ్ ఇట్లా కంప్లీట్గా రౌండ్ కుట్టేసుకోవాలి డిజైన్స్. మధ్యలో అది లాస్ట్ కట్ చేసుకోవాలి. ఓ ఓన్లీ జాయింట్ కోసం ఒక స్టిచ్ చేశాను. ఇలా రెండు సైడ్లు ఇలా స్టిచ్ చేసుకోవాలి. ఈ షేప్ కరెక్ట్ వచ్చిందా లేదని ఇటు సైడ్ కంటే బ్లౌజ్ కుట్టినాక ఉల్టా తిప్పేస్తే క్లియర్గా తెలుస్తుంది. కొంచెం అటు ఇటు ఉన్నా మళ్ళీ డబుల్ స్టిచ్ చేసుకొని అడ్జస్ట్ చేసుకోవాలి. నేను మళ్ళీ డబుల్ స్టిచ్ చేసుకుంటున్నాను. ఇలా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇప్పుడు ఓన్లీ పైన క్లాతే కాన్వాస్ది, కింద బ్లౌజ్ది, మధ్యలో గ్యాప్ ఉండే మాదిరి చూసుకొని నిదానంగా ఇలా కట్ చేసుకోవాలి. మళ్ళీ బ్లౌజ్కి తగిలితే ఇబ్బంది అవుతుంది. ఇలా ఓపెన్ చేసేసుకోవాలి. ఫస్ట్ ఓపెన్ చేస్తే రెండు ఈక్వల్గా రావని చెప్పేసి స్టిచ్ చేసినాక మనం ఓపెన్ చేసుకోవాలి. ఓపెన్ చేసిన తర్వాత ఇందాక మనం స్టిచ్ చేసాం కదా అటు సైడ్ ఇటు సైడు డిజైను, ఇలా మధ్యలో ఇలా కట్ చేసుకోవాలి. ఆ షేప్ ఎట్లా గీసుకున్నామో అలాగా ఇలా నీట్గా కట్ చేసుకోవాలి. టూ సైడ్స్ ఇలాగే కట్ చేసుకొని ఇలా చూపిస్తున్న విధంగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకుంటే ఉల్టా తిప్పేసినప్పుడు వన్ నీట్గా ఉంటుంది. వేస్ట్ క్లాత్ కట్ చేసుకుంటే మధ్యలో కట్ చేసుకున్నాం కదా, దాన్ని హోల్డింగ్ చేసి కుట్టేసుకోవాలి. అటు సైడు ఇటు సైడు కుట్టేసుకున్న తర్వాత మనం ముందు కొలతలు తీసుకొని ఉంటాం కదా, దాని ప్రకారం మళ్ళీ చెక్ చేసుకొని పైన మన రౌండ్ కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత మామూలు ఎలా కుట్టి తిప్పేస్తాం హెమ్మింగ్ కానీ అట్లా అలా స్టిచ్ చేసుకోవాలి మడతేసుకొని. తర్వాత ఇందాక ఓపెన్ చేసిన క్లాత్ ఉంది కదా, మధ్యలో డిజైన్ తర్వాత ఓపెన్ చేసిన క్లాత్ని ఇలా చూపిస్తున్న విధంగా హోల్డ్ చేసుకోవాలి, పీసులు ఏమి కనబరాకుండా. ఇలా చేసుకుంటే మళ్ళీ మనకి హెమ్మింగ్ చేసుకుంటే నీట్గా కనిపిస్తుంది. ఇలా పీసులు ఏం కనబరాకుండా చాలా నీట్గా ఉంటుంది ఇలా చేసుకుంటే. అలా హోల్డ్ చేసుకోవాలి. ఐరన్ చేసుకుంటే ఇంకా మేలు, హెమ్మింగ్ చేసేకి చాలా ఈజీగా అనిపిస్తుంది. ఇటు సైడు రౌండ్స్ కూడా స్టిచ్ చేసుకోవాలి. స్టిచ్ చేసుకుంటే మళ్ళీ హెమ్మింగ్ చేసేకి ఈజీ అయిపోతుంది. ఈ డిజైన్కి మా అవుతుంది ఫేస్బుక్లో, యూట్యూబ్లో నేను పెట్టిన డిజైన్ కాబట్టి బ్లౌజ్లో తిప్పేసి ఇలా పెట్టేశాను. ఎలా ఉంది బ్లౌజ్ డిజైన్ కామెంట్ చేయడం మర్చిపోద్దండి. My videos నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేయండి, లైక్, షేర్ ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి అబ్బా ఫ్రెండ్స్. ఇంకా మంచి మంచి డిజైన్స్ కోసం నా దగ్గర ఇంకా స్టోన్ లెస్ ఉంటే బ్లౌజ్కి మధ్యలో ఇలా ఉంది కదా ఖాళీ ప్లేసు, అది కొద్ది కొద్ది నాలుగు స్టోన్స్ వచ్చే మాది ఇలా గమ్ పెట్టి ఇలా తిప్పిస్తున్నాను. తర్వాత సూదితో స్టిచ్ చేసుకోవాలి, వేసుకుంటే బాగుంటాయి. ఇలా చూపిస్తున్న విధంగా ఈ మోడల్ వేసుకున్న.